హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. నేను మీ జ్యోతి. ఈరోజు మన రెసిపీ ఎంతో సింపుల్గా, ఎక్కువగా మసాలాలు ఏవి వేయకుండా కుక్కర్లోనే ఈజీగా క్విక్గా తయారు చేసుకోగలిగే ఆలు గోబీ కర్రీ. ఈ కర్రీ రైస్లోకి కానీ రోటీలోకి, చపాతీలోకి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ కర్రీ కోసం ముందుగా క్యాలీఫ్లవర్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి ఇందులోకి కొద్దిగా పసుపును వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించుకోకూడదు, ముక్కలు మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి వేసి వాటర్ని వడకట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ను పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్రని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొద్దిగా పసుపును కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ముందుగా మనం ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని బంగాళదుంపల్ని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి కలిపి వీటిని కూడా ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారంని, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని కసూరి మేతిని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా క్రష్ చేయడం వల్ల కసూరి మేతి ఫ్లేవర్ కర్రీలో చాలా బాగా తెలుస్తుంది. కావాలంటే మీరు ఇదే ప్లేస్లో ఫ్రెష్ మెంతి కూరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ మూతను తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఎలాంటి హడావిడి లేకుండా చాలా తక్కువ టైంలోనే ఈ కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe my channel. Thank you for watching.